Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము డబల్ రోడ్ బిట్టు, డాంబర్ రోడ్ బిట్టు 4 ఎకరాల పామాయిల్ తోట తీసుకొచ్చాం సేల్కి. Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది. చుట్టూ కడిలవాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అందులో ఒక బోర్ ఉంది. అలాగే మొక్కలకి ఫుల్ వాటర్ ఉన్నాయి, సరిపోడు. 4 సంవత్సరాల మొక్కలు, ఇంకొక సంవత్సరం అయితే కాపు వస్తుంది. పెద్ద ఊర నుంచి ఆలియా హైవే రోడ్కి, హైవే రోడ్ నుంచి గుర్రంపోడు వెళ్ళే డబుల్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట ఇది. హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, మాల్టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, అలాగే నాంపల్లి నుంచి 40 కిలోమీటర్లు, గుర్రంపోడు నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video friends.